pompeii నగర చరిత్ర, మట్టిలో దాగిన కథ. ఇప్పటికి రెండువేల సంవత్సరాల ముందు ఇటలీలో ఒక గొప్ప పట్టణం ఉండేది. దానికి పేరు pompeii. ఆ రోజు ప్రజలు తమ పనుల్లో బిజీగా ఉన్నారు. కొంతమంది మార్కెట్కి వెళ్లారు. పిల్లలు వీధిలో ఆడుకుంటున్నారు. ఒక మామూలు రోజు అనిపించింది. కాని అప్పుడే వెసూవియస్ అనే అగ్నిపర్వతం పెద్ద శబ్దంతో పేలింది. ఆకాశం నల్లగా మారిపోయింది. వెచ్చటి బూడిద, నిప్పురాళ్లు pompeii మీద పడిపోయాయి. చాలామంది పారిపోవడానికి ప్రయత్నించారు. కానీ కొంతమంది ఇంట్లోనే ఉండిపోయారు. ఒక గంటల వ్యవధిలోనే పట్టణం మొత్తం బూడిద కిందకు వెళ్ళిపోయింది. pompeii పట్టణం శతాబ్దాల పాటు ఎవ్వరికీ కనిపించలేదు. శతాబ్దాల తర్వాత పంతొమ్మిదో శతాబ్దంలో ఒక శాస్త్రవేత్త జియూసెప్పే ఫియోరెల్లి అక్కడ తవ్వకాలు ప్రారంభించాడు. తవ్వకాల్లో ఆయన మట్టిలో కొన్ని ఖాళీ ఆకృతులు కనిపించాయి. ఆయన ఆలోచించాడు, ఇవి మనుషులు చనిపోయే ముందు చివరి క్షణం కావచ్చు. అందుకే ఆయన ఆ ఖాళీల్లో ప్లాస్టర్ ఆఫ్ పారిస్ పోశాడు. అలా చేసిన తర్వాత అతనికి మానవ ఆకృతులు కనిపించాయి. చేతులు, ముఖాలు, కాళ్లు స్పష్టంగా కనిపించాయి. ఈ విధానంతో చాలామంది ఆ సమయంలో ఎలా మృతి చెందారో మనం తెలుసుకోగలిగాం. ఇప్పుడు pompeii ఒక ప్రముఖ పురావస్తు ప్రదేశం. అక్కడి నివాసాలు, గోడలపై చిత్రాలు, దుస్తుల ముక్కలు, ఇవన్నీ మనం చూడవచ్చు. ఒక పట్టణం ఈ విధంగా బూడిద కింద కప్పబడిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్.